మూడు ప్రధానమైనటువంటి కారణముల చేత దేవునికి కోపం రప్పించడం, ఆ కోపాన్ని ఉగ్రతగా మార్చుకోవడం జరిగింది. దేవుని యొక్క కోపం ఉగ్రతగా మారినట్టుగా. అయితే దేవుని యొక్క ఉగ్రత అంతకు మునుపు వచ్చిందనంటే అంతకు మునుపు తాత్కాలికమైనటువంటి ఉపశమనం అనేది ఏమీ లేదు, కానీ అప్పటికప్పుడు పరిహారం అయిపోయేది, అంటే పరిష్కారం దొరికిపోయేది. మానవులు మృతి చెందితే, లేకపోతే అప్పుడు అప్పుడు పనిష్మెంట్ జరిగిపోతే అప్పుడు మనిషి చనిపోయాడు కాబట్టి అప్పటికి పరిస్థితి అన్నీ కూడా పూర్తిగా సం సంహరించినట్టుగా ఉండేది. అయితే ఇప్పుడు ఏంటంటే అప్పుడున్నటువంటి పరిస్థితులను ఇప్పుడు అవలంబిస్తే మరలా వారు చేసేటువంటి పాపాన్ని వారు గుర్తు చేసుకోలేనటువంటి పరిస్థితిలో, లేదా వారు చేసినటువంటి తప్పిదాన్ని వారు మరలా మార్చుకొని మేము మంచి నడవడిలోకి నడవాలి, లేకపోతే మంచిని మార్చుకోవాలి మా జీవితంలోనికి, లేకపోతే నిజమైన దేవుని తెలుసుకోవాలి, దేవుని వ్యర్థమైన రీతిలో మనం సేవించకూడదు, పూజించకూడదు, దేవుని కృతజ్ఞతలు చెల్లించాలి, దేవునికి మహిమ కలిగేటట్టుగా ఉండాలి అనేటువంటి భావన ప్రజల్లో కలిగితే, వారిలో మార్పు కలిగితే బాగుంటుంది అనేటువంటి దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా వారికి ఒక అవకాశం ఇవ్వటం జరిగింది. అందుకనే గడిచిన కాలంలో నేను గుర్తు చేశాను, అజ్ఞాన కాలంలో దేవుడు చూచి చూడనట్టుగా ఉండని, ఇప్పుడైతే అంతటను అందరను మారు మనసు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు అనేటువంటి విషయాన్ని గుర్తు చేయటం జరిగింది అపోస్తల కార్యగ్రంథం నుండి.